Sir.
All the best Janani.
Thank you sir.
వృత్తి పట్ల ఎంతో బాధ్యతతో వ్యవహరించాలి. అలా ఉంటేనే ఎంతో మంచిది. Good luck.
ఖచ్చితంగా sir. Thank you sir.
ఏంటది?
Sweet Mysore pak.
Mysore Pak. మ్మ్. ఆ, చాలు. Thank you.
Thank you sir.
సరే, ఆ కేసు తాలూకు వివరాలన్నీ ఏమయ్యాయి? ఏమైనా దొరికాయా? ఆ ఫైల్ జాగ్రత్తగా పెట్టు, లేకపోతే బాస్ అరుస్తాడు. సరేనా? సరే.
బావా,
ఓ, నా సంగతి వదిలే, ముందు శోభాక్కకి, ఆ మనీ గారికి ఇవ్వు.
స్వీట్ తీసుకోండి. తీసుకోండి.
అదిగో ఆ
Thank you.
Thank you sir.
Ramachandra Rao గారికి కూడా ఇవ్వు. All the best.
Thank you.
శుభాకాంక్షలు madam, congratulations.
Thank you
ఆ ఎంటీ రవికి ఇవ్వు.
సార్. స్వీట్స్ తీసుకోండి.
ఆ, ఆ కేసు సంగతి ఏమైందని?
Thank you సార్.
ఓహో జనని,
స్వీట్ తీసుకోండి.
చూద్దాం.
కంగ్రాచులేషన్స్ అమ్మా.
Thank you sir.
రెండు తీసుకోవచ్చా?
తీసుకోండి తీసుకోండి.
మొత్తానికి మీ బావ ఉన్న ఇన్ఫ్లుయెన్స్ అంతా ఉపయోగించి ఈ స్టేషన్కి పోస్టింగ్ వేయించారు. బావ మరదల్లో ఒకే స్టేషన్లో పనిచేసుకునేలాగా. అది సరేనమ్మా, ఉద్యోగం వచ్చినందుకు స్వీట్ ఇచ్చావు, మరి పెళ్లి భోజనం ఎప్పుడు పెడతావు?
సార్ పోండి సార్, మీరు కూడా.
అరే చూసావా పెళ్ళంటే ఎంత సిగ్గుపడుతోందో.
ఏమండి, ఆ డైరీ సెక్రటరీ గారు అమ్మాయి లేచిపోయింది కదా, మళ్ళీ తనని ఇంట్లోకి రానిచ్చారా?
వాళ్ళేదో దాన్ని ఇంట్లో చేర్చుకున్నారు. నేనైతే అమ్మాయిని కూడా చూడకుండా చమురు పోసి తగలబెట్టేసేవాణ్ణి. ఆ
ఏంటండి ఆ షిమ్నీని అంతసేపు తుడుస్తున్నారు?
ఎంత మురుకుందో చూడు.
నాన్నా, అమ్మా,
జానకి, అల్లుడు గారు.
ఏంటమ్మా ఇదంతా?
ఏమిటి నాన్న ఇలా అడుగుతున్నారు? జననికి ట్రైనింగ్ పూర్తవగానే నిశ్చితార్థం చేసుకుందామని మీరే అన్నారు కదా, అందుకే తాంబూలం తీసుకొని వచ్చేసాం.
అవును.
ఏమండి, ఏంటి అలా నించోబెట్టే మాట్లాడుతున్నారు? జానకి, అల్లుడు గారు, రండి రండి, లోపలికి రండి.
ఆ రండి రండి. హరీష్, నువ్వు లోపలికి రాయ్యా.
రారా, జాగ్రత్తగా రా. పాతిలు రా, చూసి నడు.
రండి రండి, వెళ్ళు.
నడవరా. నువ్వేంట్రా సిగ్గుపడతావు?
జనని, అక్క బావ వచ్చారు, ఒకసారి ఇలా రా. జానకి, వచ్చే ముందు ఒక్క ఫోన్ చేసి ఉండొచ్చు కదా, మేం కూడా అన్ని సిద్ధం చేసుకుని ఉంటాం కదా.
కాదు, ఎలాగో వస్తాం కదా అని.
అక్క, బావా.
జనని రామ్మా. అతయ్య, నేను మీ కొడుకని చెప్పిన తర్వాత ముందు నిలబడి ఇదంతా నేనే కదా చెయ్యాలి. నువ్వు వెళ్ళి రెడీ అయ్యి రామ్మా, తర్వాత మనం తాంబూలం మార్చుకోవచ్చు. నేను చెప్పింది కరెక్టే కదా మావయ్య? జానకి వెళ్ళు, జనని రెడీ చేసి తీసుకురా.
జనని పద.
అక్క, నాకు ఈ పెళ్ళంటే ఇష్టం లేదు.
జనని, ఏం మాట్లాడుతున్నావు? ట్రైనింగ్ పూర్తవగానే పెళ్లి చేసుకుంటానని నువ్వేగా అన్నావు.
ట్రైనింగ్ పూర్తవగానే చూసుకుందాం అన్నాను, కానీ హరీష్ని పెళ్లి చేసుకుంటానని చెప్పలేదే.
ఏంటమ్మా అంత మాట అన్నావు? మా హరీష్ ఇప్పుడు పూర్తిగా మారిపోయాడమ్మా. చేసుకుంటే నిన్నే చేసుకుంటానని ఒంటి కాలు మీద నిలబడ్డాడమ్మా.
బావా ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి. నాకు వీడిని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు.
ఏంటి అర్థం చేసుకునేది? మా అందరికీ ఇష్టమే. ముందు నువ్వు వెళ్ళి రెడీ అయ్యిరా.
జనని, మా అన్న చెప్పినప్పటి నుంచి నిన్ను ఇష్టపడడం ప్రారంభించాను. దయచేసి నాకు ఒక్క అవకాశం ఇవ్వు. అన్ని చెడ్డలట్లు మానేసి నీకిష్టమైనట్టు బతుకుతాను. ప్లీజ్ నా మాట నమ్ము.
జనని, పెళ్లి అదృష్టం వచ్చినప్పుడే పెళ్లి చేసుకోవాలమ్మా.
నాకు ఆ పెళ్ళి అదృష్టం ఎప్పుడో వచ్చేసింది నాన్న.
ఏంటి?
ఏమంటున్నావే?
అవును, ఆల్రెడీ నాకు చంద్రు అనే అబ్బాయితో పెళ్ళైపోయింది.
ఏంటమ్మా ఇదంతా?
నేను చంద్రు చాలా ఏళ్ళగా ప్రేమించుకుంటున్నా. తను లేకుండా నేను ఉండలేను నాన్న. అందుకే పెళ్లి చేసుకుందాం నిర్ణయించుకున్నా.
ఓసి దుర్మార్గురాలా, మేం బ్రతుకుండగానే మా మాన మర్యాదలన్నీ తీసి రోడ్లో పెట్టేశావే. నీకేం పోయేకాలం వచ్చిందే? ఏమండి, ఏంటండి అలా నించుని ఉన్నారు? ఏదోటి మాట్లాడండి.
ఇంకా నేనేం మాట్లాడగలనే? పసిపిల్లగా ఉన్నప్పుడు గుండెపై తన్నితే ఎంతో సంతోషించాను. అదే పిల్ల ఎదిగిన తర్వాత నా గుండెపై తన్నితే నేనేమని అనగలను? ఆ అబ్బాయిని రమ్మని చెప్పు, మాట్లాడాలి.
లేదు నాన్న, ఈ సమయంలో వాడిని నేను ఇక్కడికి రప్పించలేను.
కన్న కూతురికి తండ్రిపైనే నమ్మకం లేదు. తను ఎలాగుంటాడో ఫోటో అయినా చూపించమ్మా.
నాతోనే ఉంటూ నాకే తెలియకుండా వెన్నుపోటు పొడిశాడు.
హరీష్, హరీష్, కోపడకురా.
రే హరీష్, ఆగరా.
మావయ్య, వాడున్నాడే, వాడు హరీష్ ఫ్రెండ్. చిట్ట చివరికి మన జాతికానాన్ని పెళ్లి చేసుకుంది మావయ్య. మా ఆశలన్నీ అడియాసలు చేశారు కదా మావయ్య.
అయ్యో అల్లుడు, దేవుడి మీద ఒట్టు. ఈ విషయం నాకు ఇప్పుడే తెలుసు. ముందే నాకు తెలుసుంటే అప్పుడే దాన్ని నరికి పారేసుండేవాణ్ణి.
జానకి, రా వెళ్దాం.
అల్లుడు గారు,
అల్లుడు, అల్లుడు, మమ్మల్ని క్షమించల్లుడు. అల్లుడు.
ఇలా చూడండి మామయ్య, చివరిగా ఓ విషయం చెప్తాను. తను ఒకటి కాదు పది పెళ్ళిళ్ళు చేసుకొచ్చినా నాకే బాధ లేదు. తన మెల్ల ఉన్న తాళి విసిరి పారేసి నా తమ్ముడికిచ్చి పెళ్లి చేయండి. లేదంటే నా కంటలో ప్రాణం ఉన్నంత వరకు ఈ గుమ్మంలో అడుగు పెట్టను.
అల్లుడు.
జానకి రా వెళ్దాం.
అల్లుడు, అల్లుడు, అమ్మా, నువ్వైనా నా మాట వినమ్మా.
జానకి,
అల్లుడు, అల్లుడు, నా మాట విను అల్లుడు.
జానకి, జానకి, నువ్వైనా చెప్పవే అల్లుడు గారికి.
ఏమని చెప్పనమ్మా, తనకి పెళ్లిలో ఇష్టం లేదని ముందే చెప్పుంటే మేమింతవరకు వచ్చేవాళ్ళమే కాదు. పాపం హరీష్ ఎన్నో కలలతో ఇక్కడికి వచ్చాడు. వాడి కలల్లో మట్టి పోశారు. ఆయనకి మాత్రమే కాదు, నాకు ఈ రోజుతో ఇంటితో బంధం తీరిపోయింది.
జానకి, జానకి, ఆగవే.
నా పరువు తీసావు కదే, నిన్ను చంపకుండా వదలను. చావే.
ఏంటండి దాన్ని చంపేస్తారా?
నేను ఇంకేం చెయ్యాలి? నాకు మాన మర్యాదలే ప్రాణం కదా, దానికి ఆపదంటే నేను ఊరుకోగలనా? పిల్ల ఇంటికి దీపంగా ఉండాలి గాని ఇంటి దీపం ఆర్పేలా ఉండకూడదు. నువ్వు చేసుకున్న ఈ పెళ్లికి మాంగళ్యం తప్ప ఇంకేమైనా ఆధారం ఉందా? సరే, అలాగే అయితే నువ్వు ఇంకే పనికి వెళ్ళక్కర్లేదు, ఇంట్లోనే ఉండు. కొన్నాళ్ళ తర్వాత ఈ మాంగళ్యాన్ని తీసేసి హరీష్ని పెళ్లి చేసుకుంటేనే మీ అక్క బావ ఇక్కడికి వస్తారు. రా.
ఏమండి? ఆగండి. ఏమండి? నా మాట వినండి. ఏమండి? అయ్యో.
నోరు మూసుకో. నేను చెప్పే వరకు దానికి అన్నహారాలు ఏవి ఇవ్వకు. పెళ్లి చేసుకుందట పెళ్లి.
మార్కురాలు ఒప్పుకుని ఉండుంటే ఆస్తి మొత్తం వచ్చుండేది. అరే, చేతికి అందినంత నోటికి అందకుండా పోయిందే.
మహేష్ గారు, సార్ పిలుస్తున్నారు.
వచ్చేసాడా? ఇప్పుడు ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయాలి. వస్తున్నాను సార్.
వస్తున్నావా?
వస్తాను సార్.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.